Welcome to our channel. నేను Yagnamurthy. S S M B twenty nine. So ఈ సినిమా కోసం, ఈ సినిమా అప్డేట్ కోసం ఎంతోమంది చిరకాలంగా ఎదురు చూస్తూ వస్తున్నటువంటి విషయం తెలిసిందే. ప్రధానంగా mahesh babu అభిమానులు, అలాగే rajamouli అభిమానులు ఎప్పుడెప్పుడు ఈ ప్రాజెక్టు మొదలవుతుందా అని చెప్పేసి వాళ్ళంతా కూడా ఎదురు చూస్తూ వచ్చారు. అయితే ఇప్పటి వరకు కూడా ఈ సినిమాకి సంబంధించినటువంటి ఎలాంటి సమాచారాన్ని, ఎలాంటి అప్డేట్ని సినిమాకి సంబంధించినటువంటి ఏ ఒక్కరూ కూడా ఇంతవరకు అఫీషియల్గా అనౌన్స్ చేయకపోవడం కూడా ఇప్పుడు ఒక విశేషమైంది. ఎందుకంటే రీసెంట్గానే ఈ సినిమా పూజా కార్యక్రమాల్ని జరుపుకుంది. అది కూడా అఫీషియల్గా చిత్ర నిర్మాణ సంస్థ కానీ అలాగే డైరెక్టర్ కానీ ఇంతవరకు కూడా అఫీషియల్గా షేర్ చేసుకోలేదు. కాకపోతే రీసెంట్గా mahesh babuకి సంబంధించినటువంటి పాస్పోర్ట్ను తన దగ్గర పెట్టుకున్నట్లుగా, తను సీజ్ సీజ్ చేసినట్లుగా rajamouli పెట్టినటువంటి పోస్ట్ మాత్రం వైరల్ అవడం మనందరికీ తెలిసిందే. సో సింహాన్ని బోన్లో బంధించాను అని ఆ సింహాన్ని పెట్టి ఆయన పెట్టినటువంటి ఆ పోస్టు, అంటే సింహం అంటే ఇక్కడ mahesh babu అనే విషయం మనకి అర్థమైపోతుంది. ఆయన పెట్టిన పోస్ట్ ఏదైతే ఉందో అది చాలా వైరల్ అవటం మనందరం చూసాం. దానికి mahesh babu అలాగే priyanka chopra కూడా రెస్పాండ్ అయ్యారు. సో ఈ సినిమాలోకి priyanka chopra అడుగు పెట్టినట్లుగా దాంతో కన్ఫామ్ అయింది. కానీ ఆమె ఈ సినిమాలో వచ్చినట్లుగా డైరెక్టరు, ప్రొడ్యూసర్ ఎవరూ కూడా నోరు విప్పి చెప్పలేదు. సో ఆమె ఎప్పుడైతే హాలీవుడ్ నుంచి ఇండియాకి, అది కూడా హైదరాబాద్కి వచ్చిందో అప్పుడే ఆమె ఎంట్రీ గురించినటువంటి విషయం బయటకు పొక్కింది. ఆమె mahesh babu పాల్గొంటున్నటువంటి సన్నివేశాల షూటింగ్ కూడా హైదరాబాద్లో గచ్చిబౌలి ప్రాంతంలో ఉన్నటువంటి అల్యూమినియం ఫ్యాక్టరీలో మొదలైపోయాయని కూడా మనకు అందుతున్నటువంటి సమాచారం. ఇదంతా ఒక ఎత్తు అయితే అసలు priyanka chopra ఎంట్రీ సంబంధించి కూడా ఆమె ఎంట్రీకి సంబంధించి కూడా అనేకమైనటువంటి కథనాలు వెలువడుతూ ఉన్నాయి. ఆమె హీరోయినా విలనా ఏ సంగతి స్పష్టం ఇప్పటివరకు కూడా స్పష్టం కాలేదు. ఆమెను హీరోయిన్గా తీసుకున్నారు అనే విషయం బయటకు పొక్కినప్పుడు రకరకాల కథనాలు, రకరకాల అభిప్రాయాలు వినిపించాయి. mahesh babu పక్కన priyanka chopra హీరోయినా అని చాలామంది మహేష్ అభిమానులే పెదవి విరిచడం మనం చూసాం సోషల్ మీడియాలో. ఎందుకంటే ప్రియాంక చోప్రాకి ప్రస్తుతం ఇండియాలో ఆశించిన రీతిలో ఇమేజ్ అనేది లేదనేది ఒక అభిప్రాయం వ్యక్తమవుతూ ఉంది. ఆమె హాలీవుడ్లో one of the top actors కావచ్చు ఏమో, కానీ ఇండియాకు వచ్చేటప్పటికి ఆమెకు ఆ స్థాయి ఇమేజ్ లేదు. ఈవెన్ ఆమె కంటే ఆలియా భట్, లేదంటే దీపికా పడుకోనే, లేదంటే ఇంకో శ్రద్ధా కపూరో ఇంకొకరు వీళ్ళే బెటర్ అన్నటువంటి అభిప్రాయమే ఎక్కువ మందిలో వినిపిస్తూ ఉంది. ఈవెన్ జాన్వీ కపూర్ అయినా సరే బాగానే ఉండేది కదా అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడటం మనం చూస్తూ ఉన్నాం. ఏదేమైనప్పటికీ కూడా ఆమె హీరోయిన్ అనే విషయాన్ని చాలామంది జీర్ణించుకోలేకపోవడం అనేది ఒక వాస్తవంగా సోషల్ మీడియాను చూసే వాళ్ళకి అర్థమవుతుంది. అయితే రెండు మూడు రోజుల క్రితం నుంచి ఇంకొక స్పెక్యులేషన్ మొదలైంది. ప్రియాంక చోప్రా ఫిమేల్ లీడ్ కాదు, ఆమె ఈ సినిమాలో ఒక కీలకమైనటువంటి పాత్ర పోషిస్తోంది, అది నెగటివ్ షేడ్స్తో కూడుకున్నటువంటి పాత్ర అనే విషయం ఈ రెండు మూడు రోజులుగా బాగా స్పెక్యులేట్ అవుతూ ఉంది సోషల్ మీడియాలో. ఈవెన్ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా ఆమెది నెగటివ్ రోల్ అన్నట్లుగానే ప్రచారంలోకి వచ్చింది. మరి నిజానికి ఆమె హీరోయినా విలనా, ఏ క్యారెక్టర్ ఆమె పోషిస్తున్నారు? ఆమెకు ఇప్పటి వరకు కూడా ఏ భారతీయ నటి కూడా అందుకోనంతటువంటి పారితోషికాన్ని ఆమెకి నిర్మాణ సంస్థ అందిస్తోంది అనేది కూడా ఇంకొక వార్తగా ఇప్పుడు చలామణి అవుతోంది. ఇరవై ఐదు కోట్ల నుంచి ముప్పై కోట్ల రూపాయల వరకు ఆమె ఈ సినిమాకి రెమ్యూనరేషన్ రూపంలో అందుకుంటున్నారు అనేది ఆ ప్రచార సారాంశం. సో నిజంగానే ఆ ఆ స్థాయిలో ఇప్పటి వరకు కూడా ఏ భారతీయ సినిమాకి ఏ భారతీయ నటికి అంత రెమ్యూనరేషన్ ఎవరు కూడా ఇవ్వలేదు, ఎవరు కూడా తీసుకోలేదు. మొత్తంగా వెయ్యి కోట్ల అత్యంత భారీ బడ్జెట్తో తయారవుతున్న సినిమాగా ఇప్పుడు SSMB twenty nine అనేది పేరు తెచ్చుకుంటోంది. ఒక గ్లోబ్ ట్రాటింగ్ ఇతివృత్తం. ఇందులో లోకం చుట్టే వీరుడుగా mahesh babu కనిపించనున్నారు. ఇప్పటి వరకు కూడా ఆయన ఈ తరహా జానర్ కానీ ఈ తరహా క్యారెక్టర్ కానీ చేయలేదు. ఇది కరెక్ట్గా మహేష్ బాబుకి యాప్ట్ అని చెప్పేసి విజయేంద్ర ప్రసాద్ లాంటి రచయిత, ఈ సినిమాకి కథను అందించిన రచయిత, ఆయన కూడా ఈ మధ్య ఒక సందర్భంలో ఈ మాట చెప్పారు. అందుగురించి అంటే అనేక ప్రాంతాల్లో, ఇక్కడ హైదరాబాదులోనే కాకుండా కెన్యాలో ఉన్నటువంటి అడవుల్లో కూడా ఈ సినిమాని షూట్ చేయబోతున్నారు. ఇంకా వేరే వేరే ప్రదేశాల్లో కూడా ఈ సినిమా షూట్ చేస్తారని తెలియవచ్చింది.
మరి mahesh babu పక్కన సరైనటువంటి జోడీ అనేది చాలా ఇంపార్టెంట్ ఈ సినిమాకి. అలాంటి ఒక కీలకమైన విషయంలో నిజంగా ప్రియాంక చోప్రాని హీరోయిన్గానే ఎంచుకొని తీసుకున్నారు ప్రాథమికంగా అనేది మనకి అత్యంత విశ్వసనీయ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. మరి నిజంగానే ఆమె హీరోయిన్ పాత్రకు కనుక ఆమెని తీసుకున్నట్లయితే, ఆ విషయం కనుక స్పష్టమైతే రేపు ఏదో ఒక రోజున ఆ విషయం బయటకు రాకుండా ఉండదు. ఆమె హీరోయినా లేకపోతే విలనా లేకపోతే ఇంకేదైనా ఒక కీలక పాత్రను చేస్తున్నారా అనేది ఏదో ఒక రోజు సినిమా విడుదలకు ముందే తప్పకుండా బయటకు రాకుండా ఉండదు. మరి అప్పుడు ఎలా ఉండబోతుంది? ఒకవేళ ఆమె హీరోయిన్ అయితే ఎలాంటి రెస్పాన్స్ ప్రజల నుంచి వస్తుంది? ముఖ్యంగా rajamouli అభిమానుల నుంచి కావచ్చు, లేదా mahesh babu అభిమానుల నుంచి కావచ్చు, వాళ్ళు ఎలా రెస్పాండ్ అవుతారు అనేది కూడా ఇప్పుడు ఒక ఆసక్తిని రేకెత్తిస్తున్నటువంటి చర్చగా మారింది. ఒకవేళ ఆమె హీరోయిన్ అయితే మాత్రం ఇది సినిమాకి ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా అనే విషయంపై ఇప్పటికే చర్చలు మొదలైపోయాయి. చాలా సినిమాల్లో mahesh babu విషయం జరుగుతూ వచ్చింది. మొదట్లో కెరీర్ తొలినాళ్లలో ఆయనకి సరైనటువంటి జోడీని ఎంపిక చేయటంలో దర్శకులు కానీ నిర్మాతలు కానీ తికమకలు పడేవాళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్ సెకండ్ ఫిల్మ్ చూసుకుంటే యువరాజ్ అనే సినిమాలో సిమ్రాన్ ఆయన పక్కన హీరోయిన్ అయ్యేటప్పటికి చాలామంది పెదవి విరిచారు. mahesh babu చాక్లెట్ బాయ్లా కనిపిస్తుంటే సిమ్రాన్ అక్కలాగా కనిపిస్తుంది అని చెప్పేసి చాలామంది అభిప్రాయం వ్యక్తం చేశారు. వయసులో చాలా చిన్నదైనప్పటికీ కూడా mahesh babu కంటే అనుష్క కలేజా సినిమాలో చూసాం, మహేష్ బాబే అనుష్క కంటే చూడటానికి చిన్నోళ్ళలా కనిపిస్తున్నాడు అని అక్కడ కూడా విమర్శలు వచ్చాయి. సో ఆయన చక్కని జోడీగా అని బాగా పేరు తెచ్చుకున్న వాళ్ళు ఎవరంటే పోకిరి సినిమాలో ఇలియానా ఆయన పక్కన సరైన జోడీ అని చెప్పి పేరు వచ్చింది. అలాగే దూకుడు, సీతమ్మ వాకిట్లో, సిరిమల్లె చెట్లో సమంత మహేష్ బాబుకి చక్కని జోడీ అని చెప్పేసి వచ్చింది. ఒక్కడులో భూమిక కూడా అలాంటి జోడీగానే మనకు కనిపించింది. ఇంకా ముందుకెళితే మురారి, మురారిలో మహేష్ సోనాలి బెంద్రే జోడీ, వాళ్ళను కూడా ఆ జంటను కూడా చాలా ఇష్టపడ్డారు. అలాంటి మళ్ళీ హీరోయిన్ కావాలని చెప్పి mahesh babu అభిమానులు కోరుకుంటారు, ఆయన పక్కన సరైన జోడీ ఉండాలని చెప్పి. మరి ప్రియాంక చోప్రా ఆమె ఇప్పటికే మనకు తెలుసు చాలా సీరియల్ సీనియర్ నటి. మరి ఆమె mahesh babu పక్కన ఎలా ఉండబోతుంది ఒకవేళ హీరోయిన్ అయితే? ఈ విషయంలోనే చాలా డిఫరెంట్ ఒపీనియన్స్ మనకి కనిపిస్తున్నాయి, మిక్స్డ్ ఒపీనియన్స్ కనిపిస్తూ ఉన్నాయి. ఆమె హీరోయిన్ కాకుండా ఏ నెగటివ్ రోలో లేకపోతే ఇంకేదన్నా కీలకమైనటువంటి పాత్రనో అయితే చాలా హ్యాపీ అని చెప్పేసి ఎక్కువ మంది మహేష్ అభిమానులు భావిస్తున్నట్లుగా సోషల్ మీడియాలో వాళ్ళ ఒపీనియన్స్ని బట్టి, వాళ్ళ కామెంట్స్ బట్టి మనకు అర్థమవుతుంది. మరి రాబోయే రోజుల్లో ప్రియాంక SSMB twenty నైన్లో ఏ క్యారెక్టర్ చేస్తున్నారనే విషయం బయటకు వస్తుంది. అప్పుడు వాళ్ళందరూ ఊహించినట్లుగా, mahesh babu అభిమానులు ఊహించినట్టుగా హీరోయిన్ కాకుండా ఉంటే బాగుండు అనేది నిజమైతే వాళ్ళ ఇష్టాయిష్టాలు ఏవైతే ఉంటాయో అవి సాటిస్ఫై అవుతాయి అని చెప్పేసి మనం అనుకోవచ్చు. కాకపోతే మరి సినిమా రిలీజ్ అయిన తర్వాతనే rajamouli ఆమె పాత్రను ఎలా రూప రూపకల్పన చేశారు, అలాగే తెర మీద హీరో హీరోయిన్ల chemistry, Mahesh Babu Priyanka Chopra chemistry ఎలా వర్కౌట్ చేశాడు అనే దానిపైనే ఈ సినిమా బాక్సాఫీసు ఫలితం అనేది ఆధారపడి ఉండే అవకాశాలు ఉంటాయి. లేదు అంతకు మించి కథ కథన బలం కనుక ఈ సినిమా కనుక ఉన్నట్లయితే, ఎందుకంటే rajamouli సినిమాలన్నీ కూడా విజువల్గా ఒక విజువల్ ట్రీట్గా ఉంటుంది అని చెప్పేసి మన అందరికీ తెలిసిన విషయమే. సో అలా విజువల్స్తో ఆయన కట్టిపడేయగలిగితేనే SSMB twenty nine పై ఉన్నటువంటి అంచనాలను ఆ సినిమా అందుకోగలుగుతుందని చెప్పేసి మనం చెప్పొచ్చు. మరి రాబోయే రోజుల్లో ప్రియాంక చోప్రాకి సంబంధించినటువంటి మరి కొంత సమాచారాన్ని తెలుసుకొని మనం అందించే ప్రయత్నం.